నమస్తే, నేను మీ ఏడుకొండలు. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. చాలా స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలో, పాల్గొన మండలం షాద్నగర్ పట్టణంలో, షాద్నగర్ షాద్నగర్ పట్టణం షా కాదు, షాద్నగర్ పట్టణంలో మరి ఎందరో మహానుభావులు
షాద్నగర్ షాద్నగర్ షా షాద్నగర్ షా షా కాదు కాదు. అంటే అట్లా వచ్చిందంట తర్వాత అందుకోసం.
ఎందరో మహానుభావులు తపస్సు చేసి ఇక్కడ ఒక అతిపెద్ద ఆశ్రమాన్ని నెలకొల్పి మరి పలు ఆశ్రమాలకు కొంతమంది వెళ్ళిపోయిన వారు ఉన్నారు. ఇక్కడ ప్రస్తుతము ఈ ఆశ్రమ పీఠాధిపతి శ్రీ శ్రీ దయానందగిరి స్వాముల వారు ఆశ్రమాన్ని నిర్వహిస్తున్నారు. మనం చూస్తూ ఉన్నాము సద్గురు మలయాళ స్వామి ఆశ్రమంలో మరి విశాలమైన ప్రాంగణంలో ప్రస్తుతం నేను కూర్చొని ఉన్నాను. మరి నాతో పాటు కొంతమంది భక్తులు వేరే వేరే గ్రామాల నుంచి కూడా వచ్చారు. వాళ్ళని మీకు పరిచయం చేసే ప్రయత్నం చేద్దాం ఒకసారి. జై శ్రీరామ్ అండి. ఓం నమః శివాయ. స్వామి లేవు అంటే ముందుకు రా.
జై శ్రీరామ్.
ఏ ఊరికి వచ్చావు?
స్వామి, మన తలకొండపల్లి మండలం అంతారం గ్రామము.
ఆహా,
నా పేరు నిరంజన్.
నిరంజన్. ఇక్కడికి ఎప్పుడు వచ్చావు?
అంటే ఇప్పుడు ఈ దయానంద స్వామి ఈ మధ్యాహ్నం పరిచయం అయ్యిండు. ఒకసారి మొన్న బలంపల్లి హనుమాన్ చాలీసా పోయినాం. ఇట్లా స్వామి ఉండి, స్వామి మీరు రావాలి ఖచ్చితంగా, మీ టీం రావాలని అన్నాడు. అంటే మా టీం ఇప్పుడు ఏమైందంటే కేరళ పోతున్నారు కొందరు.
ఓకే,
కేరళ పోయినందుకు ఇక నేను కూడా భద్రాచలం పోతున్నా. ఈ స్వామి చెప్పినందుకు స్వామిని కాదనలేక ఒకసారి కలిసిపోదామని ఇటు వచ్చినాను.
వచ్చారు. నమస్తే. ఇప్పుడు మనం ఉన్నాము మలయాళ సమాశ్రమంలో. మనతో పాటు అమ్మగారు ఉన్నారు. ఇక్కడికి వెళ్ళి వచ్చారు. నాకు తెలుసు, కానీ మీకు చూపించాలి, మీకు చెప్పాలని ఉద్దేశంతో మాట్లాడించే ప్రయత్నం. నమస్తే అమ్మగారు, జై శ్రీరామ్.
నమస్తే, జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.
ఎప్పుడు ఏ ఊరమ్మ మీరు?
మాది మాడుగుల కానీ హైదరాబాద్లో హస్తినాపురంలో ఉంటాం.
ఎంతమంది సంతానం?
ఒక కొడుకు ఒక బిడ్డ.
మీ శ్రీ వారి పేరు?
సూదిని జంగారెడ్డి.
జంగారెడ్డి గారు. మరి ఆశ్రమం కాడికి, ఈ ఆశ్రమం కాడికి రాబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఆశ్రమంతో అనుబంధం ఏంటి?
అంటే ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వస్తూనే ఉన్నా.
ఆశ్రమం కాడికా?
దయానంద స్వామి సన్యాసం, దయానంద స్వామి గారు ఆశ్రమం అది సన్యాసం పుచ్చుకున్నప్పుడు మా చిన్ననాన్న వాళ్ళ ఇంట్లో కలపత్రం చూసి సడన్గా అంటే వచ్చిన ఇక్కడికి.
కొంచెం గట్టిగా అమ్మా.
వచ్చే వరకు ఆ స్వామి మా చుట్టాలే, మా చిన్నమ్మ వాళ్ళ బావ కొడుకే అని ఇక్కడికి వచ్చినాక వాళ్ళని చూసి అర్థమైంది. అప్పటి నుంచి మధ్య మధ్యన ఆరు నెలలకో మూడు నెలలకో ఇట్లా ఏమైనా కార్యక్రమాలు అవుతుంటే రావడం జరిగింది. రెండు సంవత్సరాల క్రితం ఇంకా ఎక్కువ రావడం, రెండు సంవత్సరాల నుంచి ఎక్కువ రావడం అయింది.
ఎక్కువ ప్రాణంగా
ఇంకా ఇక్కడికి వచ్చినాక నేను విష్ణు సహస్ర పారాయణంలో జాయిన్ అయిన తర్వాత ఆధ్యాత్మికంగా కొన్ని తెలుసుకున్న విషయాలు అదొకటి. భగవద్గీతల మన మానవ జీవితం ఎట్లుండాలి, మనం ఎలా ఉండాలి అనేది తెలుసుకున్నందుకు భగ భగవద్గీత చదివిన తర్వాతనైతే నాకు చాలా మంచిగా ఉంది. కొన్ని సమస్యలు కూడా తీరిపోయినాయి.
అవునా?
మళ్ళా ఇంకా నాకు ఇక్కడ ఉన్నప్పుడే నాంపల్లిలో ఒకసారి ఏదో కార్యక్రమం అవుతుంటే పన్ను నొప్పి పెట్టి చాలా ఇబ్బంది పోయి అసలు ముఖం మొత్తం వాసింది.
ఇబ్బందులు. ఉమ్.
చూడడానికి ఈమె ఎవరో అన్నట్టుగా ఉన్నది.
అసహ్యంగా. ఆ.
ఈసాయం కాదు, మనిషి గుర్తుపట్ట రాకుండా.
అదే.
శివయ్యకు మొక్కుకున్నా, నాకు రేపటి వరకు తక్కువ కావాలని.
ఉమ్.
తెల్లారే వరకు తక్కువ అయింది.
ఉమ్.
తక్కువ అయితే మళ్ళీ నాంపల్లికి వచ్చిన నేను ఒక్కదాన్నే కార్యక్రమానికి.
ఉమ్.
అక్కడ వచ్చిన తర్వాత మళ్ళీ నాకు ఇట్లా స్వామి దయ వల్ల తక్కువైందని నేను ముసలోళ్ళకి ఇక్కడ భోజనం పెట్టియాలనుకున్నా.
ఉమ్.
హాస్పిటల్కి పోతే పైసలు అవ్వు కదా, ఇంకా మరి ఆ దేవుడు అట్లా సాయం అందుకోసం ఇంకా రెండు మూడు రోజుల తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళకి భోజనం పెట్టించిన.
అవును అవును. అక్కడైతే లక్ష లక్షలు అయితే వస్తాం కదా అక్కడ.
కానీ అందరు భగవద్గీత చదవండి, చదివితే దాన్ని బట్టి మన జీవితాన్ని మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఉమ్.
అందులో అన్ని విషయాలు తెలుస్తాయి.
ఎప్- ఎప్పుడు మీరు ఒక్కరే వస్తుంటారు, మీ శ్రీవారిని ఎప్పుడు తీసుకురారా?
ఇక మా వారు రాడు రాడు రాడు.
వచ్చారా కన్నిటికైనా? రాలేదా? ఆటో చెప్తారు.
మా మా పిల్లలు కూడా రమ్మంటే రారు.
మీకు ఒకరికి బాగా అంటే మీ అమ్మ నాన్నకు
నాకు ఇక నాకు కాకపోతుంటే ఇక నా అదృష్టం. ఎందుకంటే నన్ను కూడా రాకుండా చేస్తే నేనేం చేయలేను.
రానిస్తారు ఇద్దరు కొడుకు పోతారు.
నాకు రావడానికి అనుమతిస్తున్నారు కాబట్టి నాకు అదే సంతోషం.
ఓకే.
మంచిగా మా బిడ్డ అయినా, మా వారైనా, మా కొడుకైనా అడిగితే డబ్బులు కూడా ఇచ్చి పంపిస్తారు.
ఉమ్. చాలా సంతోషం అండి. చూడండి, మన మీ పేరు ఏంటండమ్మా?
రజిత.
రజిత గారు చూడండి ఎంత బాగా చెప్తున్నారు. వాళ్ళు ఎవరు రాకపోయినా నా కూతురు, నా కొడుకు, నా కోడళ్ళు చాలా చక్కగా సహకరిస్తారు. నేను ఇక్కడికి రాగలుగుతున్నాను అంటే వారు వారు వాస్తవానికి చాలామంది రానివ్వరు, ఎందుకంటే ఆశ్రమాల పూట ఎందుకు అంటుంటారు. వీళ్ళు వచ్చి కూడా మరి ఇక్కడ అందరికీ వడ్డించడము, అలా రకరకాల కార్యక్రమాలు చేస్తుంటారు.
ఇట్లా సేవ చేసుకోవాలనేది నాకు ఇష్టం అన్నమాట. ఇట్లా
చాలా గొప్ప విషయం అండి. ఎందుకంటే ఇంట్లో సొంతం వాళ్ళకి అన్నం ప్లేట్ కడిగి అన్నం పెట్టాలంటే ఓపిక లేని దినాలలో మీరు ఆశ్రమాల చుట్టూ వచ్చి అందరికీ అన్నం పెడుతున్నారంటే మామూలు విషయం కాదు. ధన్యవాదాలు అమ్మ. మరి రజితమ్మ గారు చాలా చక్కటి విషయం చెప్పారు. వాళ్ళ కొడుకు కోడలు వాస్తవానికి రానివ్వరు, నానా నాకు తెలుసా బాధ ఏంటో, కానీ వాళ్ళ కొడుకు కోడలు వాళ్ళ బిడ్డలు కూడా మంచిగా చక్కగా సహకరిస్తున్నారు చెప్పండి. చాలా గొప్ప విషయం. ధన్యవాదాలు అమ్మగారు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇప్పుడైతే మనం అయితే కైలాసం వచ్చేసాం.
ఏమొచ్చేసింది నాకేం నాకేం
కైలాసం అయితే వచ్చేసామండి. మరి కైలాసమ్మ గారు పేరులోనే విచిత్రత ఉంది, ఎందుకంటే చాలామంది పేర్లు ఇలా ఉండవు వాస్తవానికి.
మా ఈమె పేరు కైలాసమ్మ. అప్పట్లోనే కైలాసమ్మ అని పేరు పెట్టారు. కొంచెం విచిత్రంగానే అనిపించిన కైలాసంలో ఎలా ఉంటామో తెలియదు, కానీ ఇక్కడైతే అమ్మగారి దగ్గర కూర్చుంటే ఆ విధంగా ఉంటుంది. ఒకసారి అమ్మగారిని కూడా పలకరిద్దాం. నాకు పరిచయమే, మీకు ఒకసారి పరిచయం చేద్దామని. మరి ఒకసారి తన పేరేంటి, ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారో తెలుసుకుందాం. జై శ్రీరామ్ అమ్మగారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఎందరో మహానుభావులు, మేము కూడా ఒకరు. బాగున్నారా?
బాగున్నాం స్వామి, బాగున్నారు.
ఎక్కడికి వెళ్ళి వచ్చారు?
నాంపల్లి, నల్గొండ జిల్లా నాంపల్లి, మా నాంపల్లి మండలం, కైలాసమ్మ.
నల్లగొండ నాంపల్లి మండలం. మీ పేరు? మీ పేరేంటమ్మా? విచిత్రంగా కైలాసమ్మ అని పెట్టారు, ఎవరు పెట్టారు?
ఏమో వెనక మా వాళ్ళు వచ్చింది అట్లే పెట్టిండ్రు, మా అమ్మ నాన్న పెట్టిండ్రు.
అమ్మ నాన్న పెట్టారా?
మా వాళ్ళు మా నాన్నలు ఐదుగురు, వాళ్ళల్లో కూడా ఉన్నాయి కైలాసం, పరమేశ అని అన్ని రకరకాల పేర్లు పెట్టుకున్నారు పెట్టుకున్నారు.
గుడ్డల పేరు పెట్టేసుకున్నారా? మీ మన్మలు మన్మరాలు ఎప్పుడు అడగలేదు ఏంటమ్మమ్మ నీ పేరు ఇలా ఉంది, నాయనమ్మ ఇలా ఉంది ఇలా అని అడిగారు ఎప్పుడన్నా?
ఏది ఏమో ఏమో అడగరు.
ఏం అడగలే, ఆలోచన అయితే ఏం రాలేదు. ఏంటి మరి ఇప్పుడు మీరు కూడా ఏదో ఇంట్లో కూర్చోక, నేను చాలాసార్లు చాలా రోజుల నుంచి చూస్తూనే ఉన్నాను, నల్లగొండకు వచ్చాను, మీ ఊరు వచ్చాను, మీ ఇంటికి వచ్చాను, అంతగా తిరిగి చూస్తూనే ఉన్నాను. ఇంకా ఏదో చెయ్యాలి, ఏదో తెలుసుకోవాలి, ఏదో చెయ్యాలనే తపన మీ లోపల ఎందుకు కలుగుతుంది? ఇంకా కూర్చొని ఏదో టీవీ చూసుకుంటుండే సమయం కదా, ఎందుకు ఇంత కంకణం కట్టుకొని తిరుగుతున్నారు?
టీవీ చూసుకుంటా టీవీ చూసుకుంటా ఉండా ఉంటే ఏం వస్తుంది స్వామి? అవన్నీ అశాశ్వతము అని చెప్తూనే ఉండ్రు కదా. శాశ్వతమైంది ఏదో దాన్ని పట్టుకోవాలని తిరుగుతుంటే నాకేం దొరుకుతలేదు స్వామి. ఇక దొరుకుతా దొరుకుతలేదు.
దొరకలేదా ఇంకా?
దాన్ని శాశ్వతమైన దాన్ని ఒకటి పట్టుకోవాలని చూస్తున్నా అంతే.
గురువును సేక తీసుకోలేదా ఇంకా మరి మీరు?
నేను తీసుకున్నా, ఆచరించి ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు.
గురువుని ఆశ్రయించలేదా? మరి గురువు గారి చేత తెలుసుకోవాలి కదమ్మా.
అన్నీ ఒకటేసారి తెలుసుకుంటే సరిపోద్ది కదా.
అప్పుడు మా గురువుగారు తెలు గురువుగారితో తెలుసుకుందామని అప్పుడు వచ్చిండు.
గురువు పేరు, మీ గురువు గారి పేరమ్మా? మీ గురువు గారి పేరు?
ఆయన పేరు అది కాడే మర్చిపోయి ఈ మధ్యలో ఆయన పలకరిస్తలేను, లేడు పోయిండు.
పరిశుద్ధానంద స్వామి. సరే, పోయినా అని పేరైతే పర్లేదు, సర్లే, బహుశా గుర్తుకు రాదు.
ఉంటుంది ఎందుకు పేరు. అయితే అప్పుడు పిల్లలు చిన్నగా ఉండ్రు. మా పిల్ల వాళ్ళ తండ్రి చచ్చిపోయిండు.
సంసారంలో
ఇక చిన్న చిన్న పిల్లలు వాళ్ళు పెద్ద కావాలంటే ఇంకా అప్పులు చేసిపోయిండు. ఆయనకు శరీరం ఆరోగ్యం లేక అప్పులు చేసిపోయిండు. ఇక అప్పులు తీర్పుకోవాలి, పిల్లలు పెద్ద చేసుకోవాలి. ఇక నేను ఇది తెలుసుకోవాలంటే ఎట్లుంటుంది? అయితే అప్పుడు ఏం చేసేదంటే పిల్లలు చిన్నగా ఉండ్రు, ఎట్లా తీయాలి సంసారం ఏం చేయాలని ఇక ఆయన పోయిండు. ఆయన ఊకే ఏడ్చుకుంటా బాధతోటి ఉండేది. ఉంటే మా పక్క ఆయన ఒక ఆయన ఏం చేసిండు, నీకు ఎప్పుడు ఇదే నానమ్మ, ఎప్పుడు ఎట్లా ఏడ్చుకుంటూ కూర్చుంటావా, ఎట్లా ఏడ్చుకుంటూ కూర్చుంటే ఎట్లయితుంది, వద్దు నీకు ఒక గురువును తగిలియాలి, గురువు అయితేనే జర వింటావు నువ్వు అని తెలి మనశ్శాంతి అవుతుందని మా పక్కన ఉండే ఓ గురువు హరికృష్ణానంద స్వామి, హరికృష్ణానంద స్వామి అని ఉండే.
జర మనశ్శాంతి లభిస్తుంది. ఉమ్. ఉమ్. ఉమ్.
ఉంటే ఇక ఆయన తలిగించింది.
ఉమ్.
ఆయన తలిగిస్తే ఆయన దగ్గర తీసుకున్నా, గురు ఉపదేశం తీసుకున్నా. తీసుకున్నా కొంచెం జపం చేసేది, దానికి ఊరుకునేది, కానీ ఇంకేం తెలుసుకోకపోయేది. నాకు టైం ఉండకపోయేది. ఆయన అప్పుడప్పుడు వస్తుండేది, చెప్తాను వస్తే ఇక నాకు ఇంకెప్పుడు షాపు పెట్టుకున్నాడు చిన్నది, షాప్ అమ్ముకోవాలి, ఇంట్లో పని చేసుకోవాలి, పిల్లలకు వాళ్ళు సహకరించుకోవాలి, ఎంత పని ఉండేది.
అదే. ఉమ్. ఉమ్.
ఇక దీని గురించి తెలుసుకోవాలని ఉండేది, కానీ టైం ఉండకపోయేది అసలు.
మీ సంసార సారంలోనే బిజీ బిజీగా ఉన్నారు.
బిజీగా అయిపోయినా దానికి బట్టి ఇక తెలుసుకోలేకపోయినా. ఏమో జర చిన్న పిల్లలు పెద్దగా అయితే సంసారం బాధ్యత జర పెళ్ళిళ్ళు అయితే వాళ్ళకు గొప్ప చెప్పి తెలుసుకోవాలని చూసిన. చూసి చూసి ఆ పిల్లలు పెద్దగా అయి పెళ్ళిళ్ళు అయ్యేసరికి మా స్వామి పోయింది, హరికృష్ణానంద స్వామి పోయింది.
ఉమ్.
ఇక పోయినాక ఏం చేయాలి, కొద్ది రోజులు అటు ఇటు చూసినా ఎటు చూసినా ఇంకా ఏం అర్థం కాలేదు నాకు. ఇక అర్థం కాక కొంచెం ఇక ఇప్పుడు ఐదారేళ్ళ సంది ఇంక యజ్ఞాలు యజ్ఞాలు అని యజ్ఞాలు పెట్టుకున్నాం.
తిరుగుతున్నాను.
అంతకుముందు మా ఊర్లో ఏం చేసేదంటే అందరం కలిసి ఒక రోజు గీత చదివేది, గీత చదివేది, సోమవారం సోమవారం భజన చేసేది, ఇక నెల నెలకు గీతా పారాయణం చేసేది, తర్వాత నెల నెలకు యజ్ఞం చేసుకునేది. అట్లా చేసుకుంటూ చేసుకుంటూ ఉన్నాం. ఉన్నాక ఏమైందంటే మా ఊర్లో ఈ భువనేష్ అని ఉంది కదా, ఆ భువనేష్ ఏం చేసిండంటే ఈ మన ఒక్క ఊర్లోనే చేస్తే బాగుండేది, ఇది అక్కడక్కడ అన్ని ఊర్లలో చేస్తే మనకు బాగుంటుంది, ఈ యజ్ఞాలు అనేది మన ఊర్లో ఎప్పుడు చేసుకుంటే ఏం బాగుంటుంది అని ఇంకా ఆయన ముందుకు తీసుకొచ్చి అన్ని ఊర్లలోకి చెప్పి ఈ దయానంద స్వామిని తీసుకొచ్చి ఈ మాల్కాడ ఒకటి మీటింగ్ పెట్టుకున్నాం.
రేపు వస్తే మధ్యాహ్నం సాయంత్రం వెళ్ళిపోతా. తిన్నాం తిన్నాం. సరే సరే.
పెట్టుకొని ఇంక దయానంద స్వామి ద్వారానే చేయాలి, నూట ఎనిమిది యజ్ఞాలు చేద్దామని పెట్టుకున్నాం. ఇంకా పెట్టుకొని అట్లా ఇట్లా నడిపించుకుంటూ నడిపించుకుంటూ వచ్చినాం. ఇగో ఇరవై ఇరవై ఐదు యజ్ఞాలు కాగానే ఇంకా ఈయన భువనేష్ ఏం చేసిండంటే అది పోయింది, అట్లా అయింది, అది అట్లనే అయింది, అది అట్లే పోయింది.
ఓం అది ఓం నమః శివాయ. అది అట్లా.
ఇంకా అప్పటి నుంచి అయిపోయింది, నూట నూట ఎనిమిది అయిపోయినాయి.
ఇప్పుడు అయిపోయినా ఏమన్నా నూట ఎనిమిది అయిపోయింది.
మళ్ళా నూట ఎనిమిది మా ఊర్లో చేసినాం కదా, అప్పుడు నువ్వు రాలేదా?
చివరి నూట ఎనిమిది ఎక్కడ చేశారు? మీ ఊరిలో చేశారా? నేను రాలేదు అప్పుడు, పిలిచి కానీ నేను రాలేదు.
రాలేదు కదా. నూట ఎనిమిది మా ఊర్లోనే చేసినాము.
అది కథం అయిపోయి మొత్తం మీ బాధ్యత అయిపోయింది కదా.
బాధ్యత అయిపోయింది. కానీ దాని గురించి ఏం తెలుసుకున్నావా అర్థం కావట్లేదు.
ఇంకా తెలియట్లేదా మరి?
ఇంకా ఇంకేడ తెలుసుకుంటున్నా
కన్నా గురువుల చేరు సౌసం
అని ఓ పాట ఉందిగా, ఆ పాట లేకనే అయింది నా జీవితం కూడా అదే పాటలాగా అయింది.
జన్మ సున్నా చేసుటేగానే గురూపదేశం.
ఏ
గొంతు సరిపెడతలేదు.
అన్నట్టు అయిపోయింది. కానీ ఆ పని అట్లా అయిపోయింది.
చూడండి, కైలాసమ్మ గారు నాకు బ్యాక్గ్రౌండ్లో పరిచయం అయ్యారు. పాపం పాపం అంటున్న అమ్మగారు నాకు అనుకోకుండా మేము నల్లగొండ వాసులతో పరిచయం అయ్యాము. మా పరిచయం చాలా గొప్ప వరం. ఎందుకంటే అక్కడ పరిచయం అయ్యి నల్లగొండ మొత్తం తిరిగి రావడము, అక్కడ ఇప్పటికీ పిలుస్తున్నారు కానీ నేనే ఈ మధ్య పోవట్లేదు. మరి ఇక్కడ అమ్మగారు మరొకరు ఉన్నారు, వారిని కూడా పలకరించే ప్రయత్నం చేద్దాం.
నాకేంటో
నేను పేరు చెప్పండి అమ్మ, ఏం పేరు మీ పేరు?
భారతమ్మ.
ఏ ఊరు?
బల్లాన్పల్లి.
మళ్ళా
బల్లాన్పల్లికి వెళ్ళి వచ్చారా?
మనం
ఆహా.
ఆ, మీ శ్రీవారి పేరు ఏంటమ్మా?
పద్మారెడ్డి.
పద్మారెడ్డి. వచ్చారు ఎక్కడికి?
వచ్చిండు వచ్చిండు.
వచ్చాను.
ఈయన ఇప్పుడు ఆయన ప్రతాప్ రెడ్డి, బా బాలరెడ్డి అన్న, వదిన.
బాలరెడ్డి గారి అన్న. ఓకే, వాళ్ళ ఓకే. మీ ఆ, మీ ఊరికి వచ్చానమ్మా నేను అప్పుడు సూర్యనారాయణ జాతరకు అప్పుడు వచ్చినుంటే, నేను బాలరెడ్డి ఇంటికి కూడా వచ్చినుంటే.
రావచ్చు.
ఏ ఇప్పుడు ఆడ ఆశ్రమం కడుతున్నారంట కదా, ఎంతమంది మీకు ఎంతమంది సంతానం?
కడుతుండ్రు. సంతానం ముగ్గురు.
కొంచెం గట్టిగా చెప్పండి. ముగ్గురు కొడుకులా బిడ్డలా?
ఒక కొడుకు, ఇద్దరు బిడ్డలు.
అందరు పెళ్ళి అయిపోయినాయా?
అందరు పెళ్ళిళ్ళు అయిపోయి.
మీరు ఇలా ఎప్పుడు తిరుగుతుంటారా? ఇది ఫస్ట్ టైం ఇక్కడికి రావడం?
ఫస్ట్ అంటే పోతాం అక్కడక్కడ, ఊళ్ళో చేస్తుంటారు కదా అప్పుడప్పుడు.
యజ్ఞాలకు ఎట్లా పోతుంటారా? అవి మీ ఊళ్ళో బాగా చేస్తుంటారు.
ఊళ్ళో పోతాము, ఇట్లే పక్క పక్కన అవుతుంటే పోతుంటాం.
ఇప్పుడు ఇటుకి ఎన్నిసార్లు రాబట్టి?
దగ్గర దగ్గర. వీడికి ఏం రాలే, ఇప్పుడే వచ్చింది First time.
ఫస్ట్ టైమా? చూడండి, బలాన్పల్లి వాస్తవ్యులు భారతమ్మ గారు వీళ్ళ ఊళ్ళో కూడా ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎక్కువ చేస్తూ ఉంటారు, భజనలు చేస్తూ ఉంటారు, చాలా రకాల కార్యక్రమాలు చేస్తుంటారు. మరి వీళ్ళండి చాలామంది ఈరోజు నాకు పరిచయమైన వ్యక్తులు, గొప్ప గొప్ప వ్యక్తులు, మహానుభావులలో. మరి కొంతమంది ఊరు వెళ్ళారు, రేపు మరి కొంతమంది పరిచయం చేసే ప్రయత్నం చేస్తాను. జై శ్రీరామ్, జై శుభరాత్రి.